నమస్తే అంకుల్.
నమస్తే చిన్ని.
మీ పేరు?
ఎల్లయ్య.
ఏం చేస్తుంటారు?
ఇది వ్యవసాయ కూలి.
వ్యవసాయం చేస్తారు. వే భూమి ఎంత ఉంది మీకు?
ఓ ఇరవై గుంటలు
ఇరవై గుంటలు. ఏమన్నా వస్తుందా మన కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఇరవై గుంటలకి?
వస్తుంది.
ఎంత వస్తుంది?
పంతొమ్మిది వందలు వస్తాయి.
పద్దెనిమిది పంతొమ్మిది వందలు వస్తుంది. సో ఎట్లా అనిపిస్తుంది కేసీఆర్ గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది అంకుల్ మీకు?
అప్పటికిప్పటికి చాలా మార్పు చాలా జరిగింది.
హ్మ్.
దరిదాపుగా నేను నలభై సంవత్సరాలు, నలభై ఏడు నలభై ఎనిమిది అప్పటి గవర్నమెంట్ కంటే ఇప్పటి వరకు కొంచెం తెలంగాణ తెలంగాణలో మార్పు జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా అంటే నీళ్ళు నిధులు అంటే కాకపోతే మనం ఏర్పడతలేదు. ఇక్కడ గ్రౌండ్ వర్క్ ఫుల్. ఇప్పుడు నా చిన్నప్పుడు వాటరు ఎన్నో కింద ఉండే, తొమ్మిది పది కోలాల కింద ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు దరిదాపుగా ఓ కోలన్నర కింద మన తెలంగాణలో ఫుల్ వాటర్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇది మాత్రం సత్యం.
హ్మ్. ఎందుకంటే అప్పట్లో ఎట్లుంటుండే ఎక్కడ చూసినా గానీ?
అప్పుడు ఎక్కడ చూసినా మంచినీళ్ళ బావి కాడికి పోతే అసలు ఒక బావి నుంచి ఒక బావిలకు వాటరు ఇట్లా కొట్టి ఊళ్ళలోకి సప్లై చేసేది.
హ్మ్. హ్మ్.
చాలా ఇక దాన్ని కష్టం, చాలా కష్టంతో కూడుకున్నది.
హ్మ్. ఎండిపోయిన బావులు కనిపిస్తుండే.
బావులు చాలా ఎండిపోయిన బావులు.
హ్మ్.
ఒకప్పుడు కరెంటు గురించి అయితే బాగా సత్యం, చాలా క్లిష్ట పరిస్థితిలో ఉండే.
హ్మ్. హ్మ్.
ఇక దాన్ని ఏది చేసినా కూడా ఒక్క సారాంశం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పటికిప్పటికి చాలా మార్పు అంటే చాలా జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే కొంతమందికి
హ్మ్.
కొంచెం లబ్ధి ఒక రూపాయల ఇరవై ఐదు పైసలు తా ఒక ఇరవై ఐదు పైసలు ఆగిపోయింది.
హ్మ్.
మూడు పావలాలు మాత్రం జరిగింది.
హ్మ్.
ఎందుకు వాళ్ళకు జరిగిందంటే పిల్లగాళ్ళకు కోసమే అంతే తప్ప ప్రతిదీ అందరికి చేసుకుంటూ పోవంటే ఇప్పుడు మనకు ఎక్కడ నుంచి తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, కేరళ లేదు, బెంగళూరు, ఇతర రాష్ట్రాల నుంచి వలస వస్తారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాదా మన తెలంగాణ సంపద?
హ్మ్.
అది కాదా మనం?
హ్మ్.
అది మనం ఎక్క వలసలు పోయిర్రు, వలసలు పోయిర్రు.
ఒకప్పుడు మన దగ్గర నుంచే ముంబైకి అక్కడ పోయి వలసలు పోతుండే.
దానికి ఇప్పుడు ఎట్లా కంపేర్ చేసినా మొత్తం మీద వాళ్ళు ఇక్కడికి వస్తుందంటే మనం గౌరవపడాలి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ఇది చూసుకుంటే ఇది అంతటికి మనకు ఏర్పడు ఇది సత్యం.
హ్మ్. హ్మ్.
ఇంతటికి దానికి తిరగ రాసింది కేసీఆర్, యువకులు అందరూ అందరు చేసిండ్రు.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కళ్ళ కృషి అనేది కాకుండా మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు అది తప్ప ఇవ్వాలనే దాని మీద లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక్కడు ఒక్కళ్ళు ఏం చేస్తారంటే కేసీఆర్ అనేట ఆయన ఒక ముందు వరుసలో ఉన్నాడు ఆయన నిఖిచ్చిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సత్యం.
హ్మ్.
ఇంతకంటే మనం ఏం చేసేది లేదు.
హ్మ్. అంకుల్ ఇంకొకటి అంకుల్, ఈసారి కేసీఆర్ గెలిచిన తర్వాత కేటీఆర్‌ని మనం సీఎంగా చూస్తే ఎట్లుంటది? ఒకవేళ ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా కేటీఆర్‌ని సీఎంగా చూడడానికి?
కేసీఆర్ను సీఎం చేయడానికంటే ఇక అది అదే రాజకీయం అంటే నాకు చాలా అది పెద్దది. అది ఇప్పుడు మనం ఏం చెప్పలేము. అది మనం ఎంత ఒక పార్ట్ తెలంగాణ.
అంటే చాలామంది యూత్ అంటే మేము మేము సర్వే చేసిన ప్రకారంగా ఏంది అనంటే, ఈసారి కేటీఆర్ గారిని సీఎంగా చూస్తే ఇంకెంత డెవలప్‌మెంట్ అయితదో.
నేను హ్మ్.
ఇప్పుడు IT విషయంకొస్తే ఆల్రెడీ మీరు టీవీలలో చూ చూసే ఉండొచ్చు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి అంత లాంగ్ కూడా రావడం, ఏదైనా వర్క్ ఉంటే రావడానికి ఛాన్స్ ఉంటది. కానీ టీవీలలో అయితే చూస్తున్నారు కదా IT రంగంలో.
హ్మ్. హ్మ్. టీవీలలో నేను చూస్తానంటే ఎక్కడనైనా IT అంటే ఇక పిల్లలు మీకు అది మీకు తెలిసిన సత్యం.
హ్మ్.
తె- తెలంగాణ భాషలో చెప్పాలంటే మాకు కేసీఆర్ గారి చేసేది అది ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి ఆ ఇంప్లిమెంట్ మీకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే కేటీఆర్ ఏం చేస్తాడు అనే దాని మీద అది మా మాకు తెలియదు.
అవును.
మాకు చదువు రాదు ఒకప్పుడు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మీకు IT company మీకు అవి తెలుసు.
హ్మ్.
ఇప్పుడు కేసీఆర్ది అయితే మాకు పక్కా ఓపెన్.
మీకు తెలుస్తది. హ్మ్. హ్మ్.
అని ఆయన ఆయన ఏమంటాడు, ఒక ముచ్చట్లో చెప్పాలంటే మనం ఆయన ఒక ఏమంటాం, ఆయన ఏమంటాడు వాళ్ళకి ఆంధ్రలో ఈ భాషలో మాకు చెప్తా అంటే ఉట్టిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటాడు, ఇట్లాక అట్లా.
హ్మ్. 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 ఆ! హ్మ్. ఆ!
ఇప్పుడు ఈయన ఏం చెప్తా అంటాడు కేటీఆర్, ఇక మీ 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 జనరేషన్ అది నాకు చెప్పరాదు, అది మాకు అది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అది
మళ్ళీ ఈసారి మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతుండా కేసీఆర్?
కేసీఆరా మూడోసారి అంటే మొత్తం మీద కాకపోతే అక్కడక్కడ కొంచెం నేను ఇప్పుడు ఏమన్నా ఇరవై ఐదు శాతం తప్ప అన్నీ అందరికీ ఉద్యోగాలు అనేది దాని మీద పెద్ద ఇట్లా పడతారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత అవి కూడా పుంజుకుంటాయి.
హ్మ్. హ్మ్.
రేపు జరగబోయే మార్పు ఆయన దరిదాపుగా అరవై ఎనిమిది సీట్లకు ఏవో అంతే, అది పక్క అరవై ఎనిమిది సీట్లు ఇది కేసీఆర్ సాధించుకుంటాడు, ఇది పక్క అవుతుంది.
వస్తాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవ్వరిను అదేం లేదు. ఈ కొత్త కొత్త వాళ్ళు కొత్త కొత్త అంతా చూసిన వాళ్ళమే. కాకపోతే ఎవ్వరిని చూడలేదంటే తెలంగాణను చూడలే నేను, ఇప్పుడు చూస్తాను అంతే తప్ప వీళ్ళందరూ వీళ్ళు ఎవరు అంటారు మీరు ప్రకాష్ రెడ్డి, కాళీప్రసాద్ వీళ్ళందరూ ఆయన పాత కాన్స్టిట్యూషన్ నర్సంపేట నుంచి ఒకటి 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 మార్చుకుంటూ వస్తాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు ధర్మారెడ్డి గారి గురించి చెప్పాలంటే అందరినీ ఎస్సీ బీసీ మైనార్టీ అన్ని కులస్తులను ఎవరినైనా కలుపుకపోయే ఆయన చాలా ఎవరు నచ్చిన అన్న తమ్మి అని భుజం మీద చేసి ఇట్లా అలాంటి వ్యక్తి ఇప్పుడు పది సంవత్సరాల కాంచెలు చూస్తున్నా చాలా అన్న.
హ్మ్. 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 మనస్తత్వం ఉంది. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు పార్టీలో పార్టీలో ఇప్పుడు నేను టీఆర్ఎస్ అని కాదు, ఇక్కడ మొత్తం మీద నేను చెప్తాను టీఆర్ఎస్ఏ ఇలా ధర్మారెడ్డి అనే ముచ్చట కాదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ తెలంగాణ లెవెల్లో ఏ పని జరిగింది అని అంతే.
హ్మ్. హ్మ్.
నేను ధర్మారెడ్డి అంటే ధర్మారెడ్డి ఒకప్పటి టీ రాజేశ్వరరావు ఉన్నాడు, వరదరాజేశ్వరరావు ఉన్నాడు, ఎర్రబెల్లి సరణ ఉన్నది, ఆ కన్స్ట్రక్షన్కి పోయినాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ parakalaకి వచ్చింది మా అదృష్టం.
హ్మ్.
ఎందుకంటే అదృష్టం అంటే ధర్మారెడ్డి చాలా నైస్ పర్సన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దరిదాపుల్లో రోడ్లు బాగున్నాయి, అన్నీ మిషన్ భగీరథ నీళ్ళు తాగుతున్నాం, గుళ్ళు బాగున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా దానికి మనం నేనేమంటున్నా
హ్మ్. మరి మోడల్ స్కూల్ వచ్చింది కదా! అది ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగున్నది, మోడల్ స్కూల్ బాగున్నది.
హ్మ్. హ్మ్.
మోడల్ స్కూలు ఈ మా గౌచర్లకు వచ్చుడు మా అదృష్టం. ఎందుకంటే వాళ్ళకు ఇక చాలా పిల్లలు చదువుతున్నారు. నా పిల్లలు కూడా అందులోనే చదివిర్రు, నా బిడ్డలు చదివించిండు.
హ్మ్. అందులోనే చదివించుకున్నారు. హ్మ్.
కాకపోతే ఒక్కటి మేడం నాని, ఇప్పుడు ఒక్కటే పిల్లగాండ్లకు, మీ వయసు పిల్లగాండ్లు, నాకు ముగ్గురు బిడ్డలు, పీజీలు చదివిండ్లు, డిగ్రీలు చదివిండ్లు.
హ్మ్. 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 హ్మ్.
నేనేం చేయాలి?
హ్మ్.
ధర్మారెడ్డి ఎంతోమందికి చేస్తాను, నాకే జర చేయలేదు కావచ్చు అది.
హ్మ్.
కాకపోతే వెనక వరుసలు ఉంటా కావచ్చు.
హ్మ్. ఇప్పుడు అన్నీ ఒకటేసారి కావాలంటే అందరికీ ఒకటేసారి చేయాలంటే కాదు కదా!
ముగ్గురు కావాలంటే నేను నేను కూడా మీద పడి నేను కూడా నేను మీద పడి కూడా ప్రెషర్ చేస్తలేను కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇలాగా టెక్స్టైల్ పార్క్ ఉన్నది దగ్గరలో, అందరికి జాబులు ఇవ్వాలంటే కలుస్తుందా?
హ్మ్. అవును.
కొంత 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 వెసులుబాటు జరిగి చేసుకోవాలి తప్ప.
హ్మ్.
ఇప్పుడు ఇది కాదా? ఇప్పుడు ఇవి ఒక ఎకరంలో ఒక ఎకరంలో కూరగాయలు పెట్టుకోవచ్చు, ఒక ఎకరంలో వాటర్ ఉన్నది కదా నాని, ఒక మినీ షెడ్ వేసుకోవచ్చు, కోళ్ళ ఫారం పెట్టుకోవచ్చు, ఏదో ఒక రకాల ఉపాధి ఇస్తాడు కదా, అంతకంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు కదా.
హ్మ్. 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 హ్మ్.
అంతే కదా. అదే కావాలంటే ఇంతమంది పిల్లలు జనం ఎక్కువయ్యారు, దానికి తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు గవర్నమెంట్ గవర్నమెంట్ ఇవాళ ఒక ఎకరం ఒక ఎకరం కొనాలంటే చాలా కష్టం.
అవును.
ఒక గుంట సంపాదించాలంటే నీ స్టేజ్ ఎంత, మీ నాన్న స్టేజ్ ఎంత, అది ఓ గీడికే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లక్షలల్లో కోట్లల్లో ఉన్నది మన భూములు, ఇదే సంపద.
హ్మ్. ఓకే.
ఇంకొక అడిగి పోయి మనం ఇంక మీరు ఏం అడుగుతారు చెప్పండి ఇక.
ఓకే అంకుల్, మళ్ళీ మీ ధర్మారెడ్డి గారు ఈసారి మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతుండా మళ్ళీ?
పక్కా దీనికి ఏది లేదు.
హ్మ్.
అందరి కులస్తులు, కుమ్మరి కమ్మరి గౌడ అన్నీ సాకలు మంగలి అందరూ తోడ్పాటు ఉన్నాడు.
హ్మ్.
అందరికీ అందరికీ మంచి పనులు చేసిండు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మంచి అందరికీ చేసిండు అంటే రోడ్లు వేసిండు, బావులు వచ్చిండు, మిషన్ భగీరథ చేసిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మండల్ టు మండల్ అన్నిటికీ వెసులుబాటు చేసిండు. ఆయన పక్కా మూడోసారి వస్తా, దానికి ధీమా వ్యక్తం చేస్తాను, వస్తాడు, మినిస్టర్ అవుతాడు, దీని పక్క.
హ్మ్. హ్మ్. మన తెలంగాణలో మూడో తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఈసారి మూడోసారి మన కేసీఆర్, మీ కేసీఆర్ కావచ్చు, మన కేసీఆర్ కావచ్చు, హ్యాట్రిక్ కొట్టబోతుండా మళ్ళా?
మూడోసారి విజయవంతంగా ఆయనే సీఎం పక్కా చూస్తావు, నువ్వు చూస్తావు, ఇప్పుడు మొత్తం మీడియా వాళ్ళు చూస్తారు అంతే, దానికి వేరేది ఏం లేదు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
దూసుకపోతాండు సత్యం ఇది.
హ్మ్. హ్మ్.
మనం ఏదో చెప్పాలని నాకు ఆ భాష రాదు.
హ్మ్.
పక్కా సీఎం మళ్ళీ కేసీఆర్ గారు వస్తాను.
హ్మ్.
అందరూ నెవర్ ఇట్లా ఇట్లా నెత్తి మీద బట్టేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇది మన భాష, తెలంగాణ భాషలో చెప్పాలంటే.
ఆ! ఎవరేసుకుంటారు? అంటే వేరే పార్టీ వాళ్ళు ఏసుకుంటారా?
ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు వేసుకుంటారు నాని.
లేప్ హ్మ్. హ్మ్. మరి మస్తు ఆరోపణలు చేస్తున్నారు కదా మళ్ళాళ్ళు.
వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు.
హ్మ్.
వాళ్ళు ఆకాంక్ష వాళ్ళకి ఎట్లున్నదంటే వాళ్ళు చూడలేక చూడలేకపోతాను, వాళ్ళకు చూడలేకపోతాను.
కసి పైన ఉన్నారు. హ్మ్. హ్మ్.
పదవి పది సంవత్సరాలు పోయింది కదా అంతే.
హ్మ్.
కేసీఆర్ మీద హ్యాట్రిక్ చేస్తాడు, అంతకంటే ఏం లేదు.
హ్మ్.
జై తెలంగాణ.
హ్మ్.